Hello అండి అందరికీ. సో మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియోని చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. సో నేనైతే కువైట్ నుంచి ఇండియాకి వస్తువులు అయితే పంపిస్తున్నాను అండి కార్గో ద్వారా. సో అది ఏ కార్గో, సో ఎన్ని సామాన్లు పంపిస్తాను, ఏమేమి పంపిస్తాను అని మీకు చూపిస్తాను. సో నేనైతే కొన్ని వస్తువులు బట్టలు అవన్నీ అన్నీ నేను ప్యాకింగ్ చేసుకున్నానండి. సో నేను వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 ఇయర్స్ గాను అప్పుడప్పుడు కొన్ని డబ్బులు ఉన్నప్పుడు తీసుకొని కొన్ని బట్టలు, ఇంట్లో కావాల్సిన వస్తువులు అన్నీ తీసుకున్నాను. అవన్నీ ప్యాకింగ్ చేస్తున్నాను, చూపిస్తాను చూడండి. సో చూడండి, ఇవేనండి బ్యాగులు. సో చూడండి బాక్సులు, ఇదొక బాక్సు, ఇదొకటి, ఇదొకటి, అదొకటి, మొత్తం 4 బాక్సులు అండి. సో వీటిలలో ఏమున్నాయి అనుకుంటున్నారా? సో వీటిలలో వచ్చేసి ఓన్లీ బట్టలు, ఇంట్లో కావాల్సిన సామాన్లు, సో అవి అన్నీ ఉన్నాయండి. సో పిల్లలకి ఆడుకున్నట్టు చిన్న చిన్న ఆట వస్తువులు, సో అవన్నీ నేను ప్యాకింగ్ చేసి అయితే రెడీగా ఉన్నాను. సో కార్గో వాళ్ళు కానీ వస్తే ఇప్పుడు కార్గో పంపించాలి. వాళ్ళకైతే ఫోన్ చేసినాను, దగ్గరలో ఉన్నామన్నారు. సో వాళ్ళు వచ్చాక వాళ్ళు ఎవరు, సో ఎన్ని ఎన్ని కేజీలు అవన్నీ మీకు చూపిస్తాను. వీడియోని పూర్తిగా చూడండి. సో బండి అయితే వచ్చేసిందండి కార్గో వాళ్ళది. సో వెయిట్ మిషన్ అనమాట అది. అర్బానా తీసుకొస్తా అన్నాడు. సో వాళ్ళైతే వచ్చేసారండి. ఇంకా కార్గోకి వేస్తున్నాను నా బాక్సుల్ని. సో వీటి మీద పేర్లు రాసుకోండి, దేనికైనా మంచిది. నేనైతే రాసుకొని ఉన్నాను. సో బాక్సులకైతే ప్యాకింగ్ చేస్తా ఉన్నాడు అన్న. మన జమ్మల 3 గంట తెలుగు అతను. సో వెయిట్ మిషన్ ఇది వచ్చి ఇది ఉంది, ప్యాకింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క బాక్స్ ప్యాకింగ్ చేస్తూ ఉన్నారు. ఒక అన్న వచ్చి అర్బన్ అతను బాక్సులు కార్ దగ్గరకి అయితే తీసుకెళ్తాను అనమాట. వేడి గాలి. ఇంకా ఒక్కొక్క బాక్స్ అయితే కార్ దగ్గరికి అయితే తీసుకెళ్తా ఉన్నారు.
అక్కడికి పోయినారా మిశ్రప్కి? మిశ్రప్కి పోయినారా?
మిస్టర్.
ఆహా. అనమాట బండి. సో నాలుగు బాక్సులు. సో ఒక్కొక్క బాక్స్ ఎట్లా 25 కేజీలు వస్తాయి, 25 కేజీలు అనమాట. సో చూద్దాం టోటల్గా ఎన్ని కేజీలు వస్తుందో, ఎంత అమౌంట్ చూద్దాం, లాస్ట్ వరకు చూడండి. ఇదొక బాక్సు, అదొక బాక్సు, మొత్తం 4 బాక్సులు. ఎన్ని కేజీలు వస్తాయో తెలియదు. సో అన్న ప్యాకింగ్ అయితే బాగా చేస్తున్నారు, వీళ్ళకి అలవాటే కాబట్టి ప్యాకింగ్ బాగా చేస్తున్నారు. సో ఆల్రెడీ వేరే చోటకి వెళ్ళొచ్చి ఉండుకున్నారు ఎన్ని బాక్సులు అనమాట. అన్నీ మ్యాక్సిమం ఇండియాకే ఎక్కువగా ఉంటాయి. సో చూడండి, కానీ వెయిట్ అయితే చెక్ చేస్తున్నాము. చూడండి, ఫస్ట్ ఒక బాక్స్ పెట్టాడు, 31 కేజీలు 300, 31 కేజీ 300 వచ్చింది, 300 గ్రాములు. సో ఇంకా సెకండ్ బాక్స్ అయితే చూస్తాం. సో సెకండ్ బాక్స్ అయితే పెడుతూ ఉన్నాడు, చూద్దాం ఇది ఎంత వస్తుందో. 24 కేజీల 400. ఆ బాక్స్ మీద అయితే రాస్తా ఉన్నాడు అనమాట ఎన్ని కేజీలని. ఇంత ఎయిర్ కార్గోనా సీ కార్గో అని చెప్పేసి దాని మీద రాస్తా ఉన్నాడు. అదేందనైతే M281 బిల్ నెంబర్లా?
అది బిల్ నెంబర్.
Okay okay. ఆహా. రెండో బాక్స్ అయితే 24 కేజీలు వచ్చింది, 24 కేజీలు 300, అన్నీ 300 300 వస్తూ ఉన్నాయి. సో మూడో బాక్స్ అయితే పెడుతున్నాడు, చూద్దాం ఇది ఎంత వస్తుందో.
24 కేజీలు 400 వచ్చి 24 కేజీలు 400 వచ్చింది. ఆ బాక్సే 30 కేజీలు వచ్చింది. <laughs> ఇవన్నీ 24, 25 అట్లా వచ్చాము. సో ఇప్పుడు నాలుగో బాక్స్ అయితే పెడుతున్నాడు వెయిట్ మిషన్ మీద.
15,550. మన దీంట్లో 30 కిలోలు రావాలి.
15,550 కేజీలు. ఇదొకటే దీంట్లో అది పెట్టే కాడికి సరిపోయింది.
ఏనా?
దుప్పట్లో ఆ గ్యాస్ స్టవ్ ఉండడం వల్ల వెయిట్ తగ్గిపోయింది.
ఏమంటే మాకు సీ కార్గో ఎట్లా అంటే మాకు 30 కిలోలు రావాలి. అన్న చూడు, క్లియర్గా చెప్తాను చూడు, వీడియో ఆఫ్ చేసేసేయి.
అయితే ప్యాకింగ్ అన్నీ చేసేసినాడు. ఇంకా బిల్ అయితే రాస్తా ఉన్నాడు అనమాట. అడ్రస్ అన్నీ తీసుకుంటున్నాడు.
Okay. Hi friends, Maharaja cargo సర్వీస్కి అన్న మా సామాన్లు వేశారు. అన్న ఇంటికి ఇక్కడ ఎలా తూకం ఎలా మేము తూంచి ప్యాకింగ్ చేసి తీసుకున్నామో ఇంటి దగ్గర కూడా అలానే తూంచి మరి అన్నకి ఎలా ప్యాకింగ్ చేసి ఇచ్చామో అలాగే మేము ప్యాకింగ్ సర్వీస్ కూడా అలానే ఉంటుంది. మా సర్వీస్ మీరు మీ సబ్స్క్రైబర్స్కి చెప్పాలన్నా కూడా మీరు ముందే చెప్పకండి. మా సర్వీస్ చూసిన తర్వాత మా సర్వీస్ ఎలా ఉందనేది మీ సబ్స్క్రైబర్స్ చెప్పండి.
తప్పకుండా
మీ తరపు నుండి ఎవరైనా వేశారంటే ఖచ్చితంగా మేము డిస్కౌంట్ ఇస్తాం. Okay, thank you.
తప్పకుండా.
Okay, thank you. Okay friends,
okay అన్నలు వచ్చినారు, సర్వీస్ బాగుంది. ఇంకా చూద్దాం. లగేజ్ ఇంటికి వచ్చినాక నీకు మళ్ళీ నేను వీడియో చేస్తాను. Okay okay brother, thank you.
ఖచ్చితంగా ఖచ్చితంగా. Okay, thank you.
ఇంకా వాళ్ళైతే బయలుదేరేస్తారనమాట. సో ఈ కార్గో వచ్చేసి మహారాజా కార్గో అనమాట. సో చాలామంది మన ఇండియన్స్ పంపిస్తుంటారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా మహారాజా కార్గోకి ట్రై చేయండి, సర్వీస్ బాగుంటుందంట. ఇంతవరకు ఏ రిమార్కు లేదు. సో నేనేం కూడా పంపించాను దానికనే. సో ఎన్ని రోజులకి వెళ్తాయి వాళ్ళైతే 45 రోజులు అని చెప్పున్నారు. సో ఎన్ని రోజులకి వెళ్తుందో చూద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, బాయ్. నేనైతే మహారాజా కార్గోకి పార్సల్ అయితే పంపించానండి. 4 బాక్సులు, ఒక్కొక్క బాక్స్ వచ్చి 25 కేజీలు అట్లాగా వచ్చినాయి. సో మొత్తం 96 కేజీల దాకా వచ్చినాయి అనమాట. నేనైతే షిప్కి పంపించాను. ఫ్లైట్కి అయితే నీకు ఆ డాక్యుమెంట్ ఛార్జీ అవన్నీ కలుపుకొని ఒక్కొక్క కేజీ దినారు వస్తుంది అంటే 270 రూపాయలు. అదే షిప్గా అనుకోండి, అందులో సగం అన్నమాట నువ్వు తిన్నారు. సో నేనైతే షిప్కే పంపించాను, సీ కార్గో అనమాట. సో మొత్తం నాకు 96 కేజీలకు గాను 52 దినార్లు అయితే అయ్యింది. సో ప్యాకింగ్ అయితే వాళ్ళే ఫ్రీ అనమాట మనకి. So packing charge, document charge అలాంటిది ఏమీ లేదు. ఓన్లీ కేజీకి 550 పీపుల్స్ మాత్రమే తీసుకున్నారు షిప్కి. వాళ్ళైతే నాకు 2 నెలలు టైం ఇచ్చారండి. సో ఒక్కొక్కసారి నెలకి వెళ్ళిపోద్దంట, ఒక్కొక్కసారి 40 రోజులు, ఒక్కొక్కసారి వచ్చి 25 రోజులకి వెళ్ళిపోద్దా అన్నారు. సో మనకి కొంచెం అటు ఇటుకైనా పోయినా పర్వాలేదు, అందుకని నేను ప్రతిసారి షిప్కే పంపిస్తాను. ఎందుకంటే ఫ్లైట్ కనుక్కుంటే డబ్బులు ఎక్కువ. సో దానికనేసి నేను షిప్కి అయితే పంపించాను. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.